నమస్తే, welcome to N C N news. నేను కళ్యాణి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ప్రజల భద్రతే కూటమి ప్రభుత్వ బాధ్యత, రాష్ట్ర మంత్రివర్యులు కందుల దుర్గేష్. ప్రజల భద్రతే కూటమి ప్రభుత్వ బాధ్యతని రాష్ట్ర మంత్రివర్యులు కందుల దుర్గేష్ తెలిపారు. నిడదవోలు నియోజకవర్గంలో పునరావాస కేంద్రాల పరిశీలన అనంతరం మంత్రి కందుల దుర్గేష్ నిడదవోలు పురపాలక సంఘ కార్యాలయంలో ప్రెస్ మీట్ ఏర్పాటు చేసి మాట్లాడారు. C M Chandrababu Naidu, deputy C M Pawan Kalyan, మంత్రి లోకేష్, సహచర మంత్రులు మోంతా తుఫాన్ పరిస్థితిని ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తుందని, అన్ని శాఖలు అప్రమత్తంగా ఉండి తుఫాన్ను సమర్థవంతంగా ఎదుర్కొంటున్నామని, ఎవరూ అధైర్యపడాల్సిన అవసరం లేదని ప్రజలకు భరోసానిచ్చారు. ఈ సందర్భంగా ముందస్తు జాగ్రత్తలు, సహాయక చర్యలు, పునరావాసంపై అధికారులకు మంత్రి దుర్గేష్ పలు సూచనలు చేశారు. రోడ్లపై చెట్లు పడిపోవటం, స్తంభాలు నేలకొరగటం వంటి సమస్యలను తక్షణమే పరిష్కరించాలన్నారు. కాల్వలు, చెరువులు గండిపడకుండా నిత్యం పర్యవేక్షించాలన్నారు. ఎక్కడైనా విద్యుత్కు అంతరాయం కలిగితే యుద్ధ ప్రాతిపదికన పునరుద్ధరణ చర్యలు చేపట్టాలన్నారు. వర్షపు నీరు నిల్వ ఉండకుండా త్వరితగతిన చర్యలు చేపట్టాలని అధికార యంత్రాంగాన్ని మంత్రి దుర్గేష్ ఆదేశించారు. ప్రజలందరి భద్రత కోసం ప్రభుత్వము, నాయకులు నిరంతరం కృషి చేస్తున్నారని తెలిపారు. ప్రజలు ఇళ్లలోనే ఉండాలని, అత్యవసరమైతే తప్ప బయటకు రాకూడదని మంత్రి దుర్గేష్ పిలుపునిచ్చారు. భవిష్యత్తులో వచ్చే తుఫాన్లను కూడా ఎదుర్కొనేందుకు ఎస్ఓపీ సిద్ధం చేసేలా కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని మంత్రి దుర్గేష్ తెలిపారు. ఈ కార్యక్రమంలో Nidadavolu municipal chairman Bhupathi Adinarayana, commissioner T L Krishnaveni, Nidadavolu పట్టణ జనసేన అధ్యక్షులు Ranga Ramesh, కూటమి నాయకులు, పలు శాఖల అధికారులు తదితరులు పాల్గొన్నారు.
డిలాపరేటెడ్ బిల్డింగ్లు అంటే చిన్న చిన్న రేకుల షెడ్లు అలా ఉన్నవాళ్ళు వాళ్ళు రాము అని అంటే ఇందాక చైర్మన్ గారు మేము టౌన్ ప్లానింగ్ సిబ్బంది అందరం కలిసి వెళ్ళాం సార్. వాళ్ళకి పర్సనల్గా చెప్పొచ్చాము. కొంతమంది బంధువుల ఇళ్ళకి వెళ్తామన్నారండి దగ్గరలో ఉన్న, అది వాళ్ళని కూడా అవతల వాళ్ళని కూడా కన్ఫర్మ్ చేసుకున్నాను సార్. ఇంకొంతమంది అయితే వాళ్ళు మన ఎన్టీఆర్ స్కూల్లోకి జ్యోతి కాలనీ నుంచి వస్తామన్నారు సార్. సరే, ఎవరు వచ్చినా మనం అక్కడ ఉంచడానికి వీలుగా సెక్రటరీలు టర్న్ డ్యూటీలో ఉన్నారు సార్. నైట్ షిఫ్ట్ వాళ్ళు అన్ని అరేంజ్మెంట్స్ మనం రెడీగా ఉన్నాం సార్.
వాళ్ళకి ఫుడ్ అన్నీ మనం ఏర్పాటు చేస్తాం.
వాళ్ళు ఎంతమంది వచ్చినా ఎంతమంది అయితే అంతమందికి వాళ్ళకి భోజనం ఆల్రెడీ చెప్పి ఉంచాను సార్ మెస్ దగ్గర.
ఇప్పుడు వచ్చిన వాళ్ళకి మనం ఫుడ్ ఏర్పాటు చేసామండి.
వాళ్ళు ఎవరు వస్తున్నారో చూసుకుని ఖచ్చితంగా సార్ అరేంజ్మెంట్స్ అయితే ఉన్నాయి సార్ రెడీ.
పిల్లలు ఉంటే వాళ్ళకి పాలు అవి కొంచెం వేడిగా అవి ఇచ్చి ఏమండి?
చేస్తారు. యాజ్ ఆఫ్ now A issue లేదు.
major points ఏమేమి ప్రాబ్లమ్స్?
వాళ్ళు రారు, అధికారులు వెళ్తే అసలు రారు. అది మనం పక్కన అన్నయ్య తమ్ముడు అలా పిలిచి చెప్తే చేస్తూ వస్తారు. అలా అది చూడండి, అంటే ఇవాళ మరి ఇప్పుడు వచ్చేస్తేనే బెటరు, ఎందుకంటే మన క్రాస్ అయ్యేది లెవెన్ థర్టీ క్రాస్ అవుద్ది అంటున్నారు. లెవెన్ థర్టీ క్రాస్ అయితే మళ్ళీ ఇబ్బంది వస్తుంది కదా మనకి. అంటే అక్కడ క్రాస్ అయ్యే చోట ఏమి ఉండదు, మనకు వస్తుంది. విండ్ వెలాసిటీ పెరిగి క్రూక్ మనం చేయాలి, నయాన భయాన్నో చేసి తీరాలి. లేకపోతే తర్వాత ప్రమాదం జరిగితే మనం ఏం చేయలేము. ఇప్పుడు అందులో ఉండిపోయి ఆ ఇల్లు కూలిపోయో ఇంకోటో, ఇప్పుడు మనం వస్తుందని కాదు, రేపు మనం ముంజాగ్రత్తగా సడన్గా మనకి విండ్ వెలాసిటీ పెరిగిపోయి పెద్ద హెవీ డౌన్ పోర్ వచ్చి కూలిపోయింది అనుకోండి, అప్పుడు ఇబ్బంది కదా.
ముందు జాగ్రత్త.
అప్పటికప్పుడు పరిగెట్టలేరు వాళ్ళు. అందువల్ల ఎలాగోలా బయటికి తీసుకురండి వాళ్ళని. ఫస్ట్ పాయింట్ అది. ఓవరాల్గా అంతా కూడా వెల్ ఇన్ ప్లేస్, అన్నీ కూడా ఏమేం చేయాలనేటువంటిది అఫీషియల్స్ అందరూ కూడా చాలా బాగా చేస్తూ ఉన్నారు. అదేవిధంగా జిల్లా మొత్తం మీద రివ్యూ కూడా మధ్యాహ్నం కలెక్టర్ గారు, స్పెషల్ ఆఫీసర్ గారితో కలిసి నేను రివ్యూ తీసుకున్నాను. అదేవిధంగా మన నిన్న నైట్ ఏమో మన ఆర్డీఓ గారితో కలిసి మన మన డివిజన్ మీద తీసుకున్నాను. నాకు అర్థమైంది ఏంటంటే చాలా మెటిక్యులస్ ప్లానింగ్ జరిగింది. అఫీషియల్స్ అందరూ కూడా చాలా ఎఫర్ట్ పెడుతున్నారు, అందరూ జాగ్రత్తగా ఉంటున్నారు. ముందు ఏదైనా ఈ జేసీబీలు ప్రొక్యూర్ చేసుకోవటం కానివ్వండి, లేకపోతే ఈ పవర్ సాస్ అంటే చెట్లని కోయటానికి వీలుగా క్లియరెన్స్ ఇవ్వడానికి అవి రెడీ చేసి పెట్టుకోవడం కానీ, లేకపోతే ఈ జనరేటర్స్ని ఏర్పాటు చేసుకోవడం కానీ. అప్పుడు నేను నిన్న ఇవాళ మార్నింగ్ కూడా రివ్యూలో చెప్పింది ఏంటంటే ఈ జనరేటర్స్ని కొంతవరకు ఎక్స్టెండ్ చేసి ఆర్ఓ ప్లాంట్లు కూడా జనరేటర్లు అవసరమైతే ఇవ్వండి. ఎందుకంటే ట్యాంకర్స్ ద్వారా ఇచ్చే నీళ్లు కాకుండా ఆర్ఓ ప్లాంట్ ద్వారా నీళ్ళ మీద ఆధారపడే వాళ్ళు ఉంటారు డ్రింకింగ్ వాటర్ మీద. అది పవర్ డిస్రప్ట్ అయితే అవి పనిచేయకుండా ఉండిపోతాయి. అలాంటప్పుడు ఇవి మనం జనరేటర్ ఇస్తే వాళ్ళు కూడా ఉపయోగ ఉపయోగం పెట్టుకుంటారు అనేటువంటి మాట చెప్పడం జరిగింది. అది కూడా జరుగుతుంది. అదేవిధంగా ముఖ్యంగా ఈ క్యాంప్స్ దగ్గర కానీ ఓవరాల్గా శానిటేషన్ సిబ్బంది, అదేవిధంగా హెల్త్ సిబ్బంది, ఈ రెండు కూడా చాలా ఇంపార్టెంట్. అన్ని చోట్ల కూడా ఈ పునరావాస కేంద్రాలు పెట్టిన ప్రతి చోట కూడా చక్కగా మంచి క్యాంపులే, హెల్త్ క్యాంపులు పెట్టారు. ఆ డయేరియాకి సంబంధించింది ఇతరత్ర ప్రాబ్లమ్స్ ఉంటే ట్యాబ్లెట్స్ కూడా రెడీ చేసి పెట్టుకున్నారు. కంటిన్యూస్గా వాళ్ళందరూ చూస్తున్నారు. తర్వాత టామ్ టామ్ కూడా జరుగుతుంది గ్రామాల్లో కానీ ఇక్కడ కానీ టామ్ టామ్ జరిగి ఎవరు బయటికి రావద్దని చెప్పడం అనేటువంటిది జరుగుతుంది. ఓవరాల్గా మన కంట్రోల్లోనే ఉంది సిచ్యువేషన్ యాజ్ ఆఫ్ now. సరే, మరి ఇప్పుడు సెవెన్ థర్టీ నుంచి లెవెన్ థర్టీ మధ్యలో క్రాస్ అవుద్ది అంటున్నారు. క్రాస్ అయినప్పుడు కొంచెం మనకి ఎఫెక్ట్ ఎంతవరకు ఉందంటే ఇప్పుడే సీఎం గారు కాన్ఫరెన్స్ కాల్ కూడా జరిగింది, ఇంకా జరుగుతుంది కూడా అది. అందులో మన జిల్లా కానీ పక్క జిల్లాలు కానీ పెద్ద ఇబ్బందులు లేవు. ఒకటి కొంచెం కోనసీమ జిల్లా విండ్స్ బాగా ఎక్కువ ఉన్నాయంటున్నారు ఆల్రెడీ. వాటిని చూడాలి కాసేపట్లో ఎలా ఉంటుందో. ఏదైనా మన వాళ్ళు మాత్రం అన్ని కూడా జాగ్రత్తగా చేసుకుంటున్నారు. ఎస్డిఆర్ఎఫ్ వాళ్ళు కూడా వచ్చి ఉన్నారు, ఎస్డిఆర్ఎఫ్ వాళ్ళు వచ్చారు. తర్వాత ప్రతి డిపార్ట్మెంట్ సంబంధించిన ఒక వింగ్ని మన నిడదవోలులో పెడుతున్నారు. అందువల్ల వాళ్ళందరూ కూడా కోఆర్డినేట్ చేసుకుని పనిచేస్తారు. ఆ ఈ ఎక్కడైనా సరే ఏ ఇబ్బంది వచ్చినా కూడా వెంటనే అటెండ్ అయ్యేలాగా మనం అందరూ ప్రిపేర్డ్గానే ఉన్నారు. ఏ ఇబ్బంది లేదు, అన్ని ఎక్విప్మెంట్స్ దగ్గర పెట్టుకుని ఉన్నారు. సో అందరు అఫీషియల్స్ కూడా ఇంటిగ్రేటెడ్గా ఒకరికొకరు కలిసి పనిచేస్తూ ఉన్నారు. సో అల్టిమేట్గా మనం చాలా ప్రిపేర్డ్గా ఉన్నాం. మన ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు చెప్పిన విధంగా ఈ డిజాస్టర్ని ఎదుర్కోవడానికి అందరూ కూడా సంసిద్ధంగా ఉన్నాం. ఇంకొక రెండు మూడు గంటలు మనం జాగ్రత్తగా ఉంటే ఇంకా రేపటికి మనకి దీనికి ఇబ్బంది లేకుండా ఉంటుంది. సో జిల్లా వరకు చాలా బాగా ఉన్నాం. అదేవిధంగా nidadavolu నియోజకవర్గానికి కూడా అంతా ప్రిపేర్డ్గా ఉన్నాం కాబట్టి ఏ ఇబ్బందులు ఉండవని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. అదేవిధంగా ప్రయారిటీ ఇవ్వాల్సినటువంటి పిల్ల వాళ్ళు కూడా చిన్నపిల్లలు, గర్భిణీ స్త్రీలు, దివ్యాంగులు, వృద్ధులు, వీళ్ళకి ప్రయారిటీ ఇవ్వాలి. ఎక్కడైనా సరే ఎవాక్యుయేట్ చేయాల్సి వచ్చినప్పుడు కూడా ఫస్ట్ వాళ్ళని మనం తీసుకొచ్చేయాలి. ఎందుకంటే కెలామిటీ వచ్చినప్పుడు లేకపోతే సైక్లోన్ ఎఫెక్ట్ కనపడినప్పుడు తొందరగా బయటికి రాలేనటువంటి పరిస్థితిలో ఉండేవాళ్ళు వాళ్ళే. చిన్నపిల్లలు పరిగెట్టుకు రాలేరు, వృద్ధులు రాలేరు, దివ్యాంగులు రాలేరు, అదేవిధంగా గర్భిణీ స్త్రీలు రాలేరు. సో ఈ నలుగురికి టాప్ ప్రయారిటీ ఇచ్చి చేయమని చెప్పి కూడా అభిషేక్ అందరికి కూడా చెప్పడం జరిగింది. దాంతోపాటు ఏదైతే ఈ ఎస్డిఆర్ఎస్ టీం ఏదైతే ఉందో వాళ్ళు డిజాస్టర్ మీద చేసే డ్రిల్ ఏదైతే ఉంటుందో దాంట్లో స్థానిక యువతను కూడా భాగస్వాములు చేయమని చెప్పాం. భవిష్యత్తులో ఎప్పుడైనా ఏదైనా ఇబ్బంది వచ్చినా చేస్తే దానికి కూడా వాళ్ళు ప్లానింగ్ చేస్తున్నారు. సో ఓవరాల్గా చాలా సూక్ష్మ ప్రణాళిక, మైన్యూట్ ప్లానింగ్ చేసుకోవడం జరిగింది. తద్వారా ఎక్కడ ఏ అవాంతరం వచ్చినా కూడా అధిగమించడానికి వీలుగా యంత్రాంగం అంతా సిద్ధంగా ఉంది. దాంతోపాటు నేను అప్పీల్ చేసేది రాజకీయ నాయకులకి, రాజకీయ కార్యకర్తలు కూడా ఏంటంటే, మీరు స్థానికంగా ఉంటారు కాబట్టి, అధికారులు అనేవాళ్ళు బయట నుంచి వస్తారు, మీరు స్థానికంగా ఉంటారు కాబట్టి ఎవాక్యుయేషన్ చేసే ఆ విషయాల్లో కానీ అక్కడికక్కడ హెల్ప్ చేసే విషయంలో కానీ మీరు కూడా పాత్ర పోషించమని చెప్పి మన అన్ని పార్టీల రాజకీయ కార్యకర్తలకి అప్పీల్ చేస్తున్నాం. వాళ్ళు అందులో ఇన్వాల్వ్ అవడం ద్వారా అధికారులు కూడా బలం వస్తుంది. అదేవిధంగా స్థానికంగా మీకు ఉన్నటువంటి సంబంధ బాంధవ్యాల వల్ల మీరు వాళ్ళని బయటికి తీసుకురావడం, వాళ్ళని సేఫ్గా పెట్టడం అనేది జరుగుతుంది. దాంతోపాటు ప్రధానంగా ఇంకోటి కూడా వాళ్ళ మార్నింగ్ రివ్యూలో కానీ నిన్నగా చెప్పింది నేను, క్యాటిల్కి సంబంధించినటువంటి ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోమని. పశు సంపద సాధారణంగా ఏమవుతుందంటే మనం ఇలాంటి కలామిటీస్ వచ్చినప్పుడు మనుషుల ప్రాణాల మీద దృష్టి పెడతాం తప్పితే పశువుల మీద పెట్టాం. కానీ పశువులు కూడా మూగజీవాలు కనుక వాటిని జాగ్రత్త చూసుకోవాలి. వాటిని కట్టేసి ఉంచడం కంటే కూడా ఫ్రీగా వదిలేస్తే అవి ఎక్కడికి అవసరంగా వెళ్ళగలుగుతాయి ఇలాంటి సైక్లోన్ వచ్చినప్పుడు. అదే సమయంలో కొంచెం గ్రామంలో ఉండే ఎత్తైన ప్రదేశాలు ఏమన్నా చూసుకున్నా ఎత్తైన ప్రదేశాల మీద వాటిని ఎక్కించేస్తే ఈ నీళ్లు వచ్చినా కూడా వాటిని ఎఫెక్ట్ చేయదు. సో ఇలాంటి కొన్ని కొన్ని జాగ్రత్తలు తీసుకుని పశువులని కూడా జాగ్రత్తగా కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉందనేటువంటిది కూడా చెప్పడం జరిగింది. ఓవరాల్గా కంటిన్యూస్ మానిటరింగ్ జరుగుతుంది. దాంతోపాటు ఇంకొక ముఖ్యమైన విషయం, ట్వంటీ ఫోర్ బై సెవెన్ అందరూ అవైలబుల్గా ఉండాలి. ఇక్కడ మున్సిపాలిటీలో ఉన్నటువంటి కంట్రోల్ రూమ్ కానీ, మండలాల్లో ఉన్న కంట్రోల్ రూమ్లు కానీ, అదేవిధంగా ప్రతి గ్రామంలో ఉన్నటువంటి గ్రామ సచివాలయాల స్టాఫ్ కానీ, వీళ్ళందరూ కూడా ఒక ఎంపతి తోటి పనిచేయాలి. వాళ్ళు ప్రజల మీద మనం చెయ్యాలి అనేటువంటి భావంతో ఉండాలి అనేటువంటిది కూడా చెప్పడం జరిగింది. ట్వంటీ ఫోర్ బై సెవెన్ అందరూ కూడా అందుబాటులో ఉండాలి, ఎక్కడా కూడా ఎవరికి రెస్ట్ ఇవ్వద్దండి. ఈ రెండు రోజులు రేపు మధ్యాహ్నం వరకు మనం జాగ్రత్త చూసుకుంటే సరిపోతుంది. అదేవిధంగా నేను కూడా nidadavolu మన ఆఫీసులో ఒక టీంని పెట్టాం, వాళ్ళు కూడా రెగ్యులర్ టచ్లో ఉంటారు. అపార్ట్ ఫ్రమ్ that మనకి గ్రామాల్లోకి వచ్చేటప్పటికి ముందు nidadavolu రూరల్ మండలంలో మనకి ఎర్రకాలువ ప్రమాదం ఒకటి పొంచి ఉంటుంది ఒక నాలుగైదు గ్రామాలకి. ఆ ఎర్రకాలువ కూడా కంట్రోల్లోనే ఉంది, ఇంకా స్థాయి పెరగలేదు, ప్రమాద స్థాయికి రాలేదు కాబట్టి కొంచెం పర్వాలేదు. పైన క్యాచ్మెంట్లో ఎక్కడన్నా గట్టిగా వర్షాలు వస్తే ఈ లెవెల్ పెరుగుతుందని భయం ఉంది, కానీ ఇప్పటి వరకు అది కూడా లేదు. ఒకవేళ అది వచ్చినా కూడా గట్లు పటిష్టంగా ఉండడానికి ఇప్పుడు మనం చేయలేం కాబట్టి ఇసుక నది పెట్టి బస్తాలు అవి పెట్టి రెడీ చేసి పెట్టుకోమని చెప్పి అవి కూడా రెడీగా ఉన్నారు రెవెన్యూ వాళ్ళు వాళ్ళతో. అదేవిధంగా రాబోయే రోజుల్లో దాన్ని పటిష్టపరచడానికి ఏం చేయాలో అవి కూడా టేకప్ చేస్తాం. ఓవరాల్గా we are on the job, అందరూ కూడా ఫీల్డ్లోనే ఉన్నాం, ప్రతి ఒక్కళ్ళు కూడా అందరినీ కలుసుకుంటూ ఉన్నాం, కలుసుకుని ఏమేం చేయాలనేటువంటి చేస్తూ ఉన్నాం. కాబట్టి government very strong in tackling this issue. ముఖ్యంగా ముఖ్యమంత్రి గారికి ఉన్న ట్రాక్ ట్రాక్ రికార్డ్ కూడా ఆయన ఎప్పుడు కూడా ఎలాంటి తుఫాన్ లాంటివి వచ్చినప్పుడు సమర్థవంతంగా ఎదుర్కొన్నటువంటి సందర్భాలు అనేక ఉన్నాయి కనుక ఇప్పుడు కూడా ఇబ్బంది ఉండదనే, ప్రాణ నష్టం జరగకూడదు మొట్టమొదట అనేటువంటి దాని మీద దృష్టి పెట్టి బాగా చేస్తాం. తర్వాత ఆస్తి నష్టం కూడా జరగకుండా ఉండేలా చూసుకోవాల్సిన బాధ్యత ఉంది.